హరే కృష్ణ. హాయ్ అండి, welcome back to Padma channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో karivepaku podi prepare చేసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీ సపోర్ట్ మాకు అందిస్తారని ఆశిస్తున్నానండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ముందుగా కరివేపాకు పొడికి కావలసిన పదార్థాలు చూసేద్దామండి. ముందుగా కరివేపాకుని ఒలిచి కడిగి ఆరబెట్టుకోవాలండి. ఇంకా ఈ పొడికి కావాల్సినవి శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి, చింతపండు, 4 వెల్లుల్లి రెబ్బలు కావాలండి. karivepaku podi తయారు చేసే కంటే ముందే మీరు కరివేపాకును బాగా కడిగి ఆ తడంతా ఆరిపోయేలా చూసుకోవాలండి. అప్పుడైతే మనకి త్వరగా వేగుతుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కరివేపాకును ఇలా వేయించుకోవాలండి. ఆయిల్ ఏం వేయకుండా ఇలాగే నార్మల్గా వేయించుకోవాలి. కరివేపాకును ఏ రెసిపీలో వేసినా కూడా మనలో చాలామంది కరివేపాకును తీసి పారేస్తుంటాం కదండి. అలా కాకుండా ఇలా పొడి చేసుకున్నామంటే రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. కరివేపాకు ఇలా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. కరివేపాకులో కెరోటినాయిడ్, విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల అంధత్వం, దృష్టి కోల్పోవడం, రెటీనా మరియు కంటి చూపును మెరుగుపరుస్తుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న దినుసులు శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసి వేయించుకోవాలండి. ఇంకో విషయం అండి, డైట్లో ఉన్న వాళ్ళు కరివేపాకు తీసుకోవడం వల్ల బరువు తగ్గడంలో సహాయపడుతుంది. అంతేకాదండి, రక్త ప్రసరణని మెరుగుపరుస్తుంది, ఋతుక్రమ సమస్యలను కూడా తగ్గిస్తుందండి. దినుసులన్నీ బాగా వేగాక మనం తీసుకున్న ఎండుమిర్చి మీరు రుచికి తగినంత తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 20 దాకా తీసుకున్నాను. దాన్ని బట్టి మీరు మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. అందులోనే వేసి వేయించి చివరగా చింతపండు అందులోనే వేసి చివరగా వేయించుకోండి. కరివేపాకు తీసుకోవడం వల్ల జుట్టు పెరుగుదల, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉండడం వల్ల చుండ్రు వంటి సమస్యలను కూడా తగ్గిస్తుందండి. అంతేకాదండి, మధుమేహం, కిడ్నీ సమస్యలను కూడా తగ్గిస్తుందని నిపుణులు చెప్తున్నారండి. చూసారా, ఇన్ని ఉపయోగాలున్న కరివేపాకుని ఇలా పొడి చేసి పెట్టుకొని మనము రోజు చేసుకునే కర్రీస్లో కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటే బాగుంటుందండి. ఇలా వేయించుకున్న దినుసులన్నీ కాస్త చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు, మీ టేస్ట్ని బట్టి కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. పొట్టు తీసి వేసుకొని మీ రుచికి తగినంత ఉప్పు వేసి మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్నాక అందులోనే మనం వేయించుకున్న కరివేపాకును వేసి మిక్సీ చేసుకోవాలండి. ఇక్కడ మీరు కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి, మనకు కావాల్సిన karivepaku podi చక్కగా రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి ఈ karivepaku podi కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. Thanks for watching. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.